జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రకాశం జిల్లా పొదిలి టూర్కు సంబంధించి అక్కడ చోటు చేసుకున్న ఘర్షణ వాతావరణం ఏదైతే ఉందో, రాళ్ల దాడి జరిగింది అని దానికి సంబంధించి తాజాగా తొమ్మిది మందిని పోలీసులు అరెస్టు చేశారు. ప్రకాశం జిల్లా పొదిలిలో వైసీపీ అధినేత Jagan పర్యటన సందర్భంగా నిరసన తెలుపుతున్న మహిళలపై ఒక పథకం ప్రకారమే అల్లరి మోకలు వాటర్ బాటిళ్లు, రాళ్లు, చెప్పులతో దాడి చేశారు అనేది దీనికి సంబంధించి A S P K Nageswararao, Darsi D S P B Lakshminarayana చెప్పారు. ముందు రోజే సోషల్ మీడియాలో ఎవరైనా రాని తొక్కుపడేస్తారు, రేపు పొదిలిలో సాగేది ప్రభుత్వ రూల్స్ కాదు Jagan అన్ రూల్స్ అనే వ్యాఖ్యలను ప్రచారం చేశారట. సోషల్ మీడియాను చూస్తున్న వారంతా ఇలాంటి నినాదాలు చూసి రెచ్చిపోయారు. ఈ నేపథ్యంలోనే ఈ వివరాలన్నీ కూడా పోలీస్ స్టేషన్లో పోలీసులు చెప్పుకొచ్చారు. మాజీ సీఎం Jagan కాన్వాయ్ వెంట వచ్చిన కొంతమంది అల్లరి మోకలు అమ్మవారి శాల వీధి వద్ద పిఎన్ఆర్ కాలనీకి వెళ్లే చోట శాంతియుతంగా నిరసన వ్యక్తం చేస్తున్న మహిళలపై రాళ్లు చెప్పులతో దాడి చేశారట. ఈ దాడిలో కొంతమంది మహిళలు, నలుగురు పోలీసులు, ప్రజలకు కూడా గాయాలయ్యాయట. ఈ సంఘటనను దృష్టిలో పెట్టుకుని హత్యాయత్నం పోలీస్ హత్యాయత్నం అలాగే పోలీస్ విధులకు ఆటంకం కలిగించడంతో పాటు శాంతి భద్రతలకు విఘాతం కల్పించడం లాంటి సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు చెప్పారు. సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా తొమ్మిది మందిని అరెస్ట్ చేశాము. మిగిలిన ఇక్కడ మిగిలిన నిందితులను కూడా త్వరలో పట్టుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే తొమ్మిది మందిని అరెస్ట్ చేశామని పోలీసులు చెప్పారు.